టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు ఈ గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఎవరైతే రాయబోతున్నారో, ఈ వీడియో చేస్తున్న మరుసటి రోజు అంటే మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ఎగ్జామ్ ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల చక్కగా ఈ వీడియోకి వ్యూస్ బాగా వస్తున్నాయని యూట్యూబ్ అల్గారిథం అంటే యూట్యూబ్ సాఫ్ట్వేర్ ఈ వీడియోని మరికొంతమందికి చేరేలా చేస్తుంది. ఓకేనండి. సో ఇంక డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీపీఎస్సి నిజంగా Andhra Pradesh Public Service Commission Group one examination ఈ వీడియో చేస్తున్న మరుసటి రోజు ప్రిలిమినరీ ఎగ్జామ్ జరగబోతున్నది. ఇది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఆ ప్రిలిమినరీ ఎగ్జామ్కి మనం ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వచ్చు, మెయిన్స్కి వెళ్ళొచ్చు, ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఆ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి కొన్ని జాగ్రత్తలు మనం పాటిస్తే తప్పకుండా ప్రిలిమ్ ప్రిలిమినరీ పరీక్షని ఈజీగా మనం క్రాక్ చేయొచ్చు. అలాగే హాల్ టికెట్లోని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనం ఒకసారి రివైజ్ చేద్దాం. ఓకేనండి. దయచేసి వీడియోను అందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే A P P S C group one preliminary exam, అలాగే ఎవరైతే గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరూ కూడా ముందుగా ఈరోజు మధ్యాహ్నం అనగా ఈరోజు సాయంకాలం ఐదు గంటలతోటి చదవడం అనేటువంటిది ఆఫ్ చేసేయండి. ఫస్ట్ పాయింట్ అదే. ఎందుకంటే మనం చదివే కొద్దీ అమ్మో నేను ఇంకా ఈ సిలబస్ చదవలేదు, ఇంకా ఆ కరెంట్ అఫైర్స్ చదవలేదు, ఇలాంటివన్నీ కూడా అనిపిస్తూ ఉంటాయి. ఓకేనండి. ఫస్ట్ వన్ మీరు చేయవలసింది ఏంటంటే ఈరోజు సాయంత్రం నాలుగు లేదా ఐదు గంటలతోటి పరీక్షకి చదవడం అనేటువంటిది ఆఫ్ చేయండి. అలాగే సాయంత్రం ఐదు గంటల లోపు మీరు చదవలసింది ఏంటంటే ఏపీపీఎస్సి ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి పథకాలన్నీ కూడా రివైజ్ చేయండి. అలాగే డిసెంబర్ నుంచి డిసెంబరు రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, మార్చ్ కనీసం పదో తారీఖు వరకైనా సరే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ఒకసారి తిరగేయండి. ముఖ్యంగా అందులోని ఆడుదాం ఆంధ్ర ఒకటి, అలాగే విశాఖపట్నంలో జరిగిన మిలాన్ రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ దేశాల సంయుక్తంగా జరగడం అనేటువంటి జరిగింది కదా, కాబట్టి మిలాన్ గురించి కూడా తెలుసుకోండి. అలాగేనండి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ నాలుగు నెలల్లోని ఇచ్చినటువంటి పథకాల గురించి కూడా చదవండి అందరూ కూడా. అర్థమైందండి? ఇలాగ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఇప్పటి నుంచి చక్కగా ఈరోజు సాయంకాలం ఐదు గంటల వరకు అన్నీ కూడా చదవండి. ముఖ్యంగా ఆడుదాం ఆంధ్ర చదవండి. ఎందుకంటే మొన్న గ్రూప్ టూ ఎగ్జామ్లో ఆడుదాం ఆంధ్ర గురించి కూడా ఇచ్చాడు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఓకేనండి, ఆడుదాం ఆంధ్ర కంపల్సరీగా చదవండి. అలాగే మిలాన్ రెండు వేల ఇరవై నాలుగు విశాఖపట్నంలో జరిగింది కదా, దాని తాలూకా సారాంశం ఏంటి, అలాగే మిలాన్లో ఎన్ని దేశాలు పార్టిసిపేట్ చేశాయి, మొత్తం అంతా కూడా తెలుసుకోండి విధిగా. అలాగేనండి. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రారంభించినటువంటి రా అయోధ్య రామ మందిరం గురించి కూడా కంపల్సరీగా అన్ని బిట్లు కూడా చదవండి. అలాగే చంద్రయాన్ త్రీ గురించి కూడా పూర్తిగా చదవండి. కంపల్సరీగా ఈ ప్రశ్నలన్నీ కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిలిమినరీ పరీక్షలో రావడం అనేటువంటిది జరుగుతుంది. ఓకేనండి. అలాగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మీ అందరికీ తెలిసిన విషయమే. ఉదయం పది నుంచి పన్నెండు పేపర్ వన్, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు పేపర్ టూ. ఓకేనండి. ఈ రెండు పేపర్లు కూడా మనకి ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఆ రెండు పేపర్లు చదివేటప్పుడు కంపల్సరీగా కొత్తగా చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ టైం ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మొట్టమొదటిగా మీరు కరెంట్ అఫైర్స్ వచ్చిన క్వశ్చన్ పేపర్ని పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు చదువుతూ బాగా వచ్చు అన్న బిట్లు మాత్రం వెంట వెంటనే ఒక పెన్సిల్ తోటి క్వశ్చన్ పేపర్ మీద పెన్సిల్తో టిక్ చేసుకోండి లైట్గా. అలా అని పెద్దగా టిక్ చేస్తే ఇన్విజిలేటర్ ఒప్పుకోకపోవచ్చు. ఓకేనండి. ఖచ్చితంగా ఆన్సర్ తెలుసు అనువన్నీ కూడా ఇమీడియట్గా ఓఎంఆర్ షీట్లోని చక్కగా పెన్ తోటి బబుల్ చేయండి. ఓకేనండి. అలాగే ఆ ఓఎంఆర్ షీట్లోని బబుల్ ఎలా చేయాలి అనేది దయచేసి అందరూ కూడా ఒకటికి పదిసార్లు ఒక ఏపీపీఎస్సి వాళ్ళు ఆల్రెడీ మనకి ఇక్కడ క్లియర్గా పెట్టడం జరిగింది ఆన్సర్ షీట్ అనేటువంటిది. ఇగో చూస్తున్నారా, ఇక్కడ స్క్రోల్ చేస్తున్నప్పుడు చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనండి. ఒక ఓఎంఆర్ షీట్ డౌన్లోడ్ చేసుకొని అందరూ కూడా ప్రాక్టీస్ చేయండి బాగా. అర్థమైందండి. అలాగే ఆ ఓఎంఆర్ షీట్ని బబుల్ చేయడం, బ్లూ పెన్తో బబుల్ చేయాలి, బ్లాక్ పెన్తో అయినా బబుల్ చేయొచ్చు. కాబట్టి బబుల్ చేయడం కూడా జాగ్రత్తగా చేయండి. అర్థమైందండి. అలాగే క్వశ్చన్ పేపర్ చదువుతున్నప్పుడు ఫలానా బిట్టు నాకు రెండు కానీ మూడు కానీ ఆప్షన్ అయ్యే అవకాశం ఉంది అనుకున్నప్పుడు ఆ బిట్టుని ఏం చేస్తారంటే ఓఎంఆర్ క్వశ్చన్ పేపర్ మీద ఆ పెన్ తోటే లైట్గా టిక్ చేసుకోండి. ఇన్విజిలేటర్ కూడా మీకు తెలియకూడదు మీరు దాని మీద క్వశ్చన్ పేపర్ మీద లైట్గా టిక్ చేసినట్టుగా. అర్థమైందండి. అది పక్కన పెట్టి మిగతా బిట్లన్నీ చదవండి. వచ్చిన బిట్లన్నీ ఓఎంఆర్ షీట్లో వెంట వెంటనే బబుల్ చేస్తారు కదా, ఆ బబుల్ చేసిన తర్వాత ఎక్కడైతే ఈ పెన్ తోటి ఆప్షన్ టూ ఆప్షన్ త్రీ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని అనిపిస్తుందో అలాంటివన్నీ కూడా ఫిల్టర్ చేయడం స్టార్ట్ చేయండి. ఓకేనండి. ఫిల్టర్ చేసిన తర్వాత పక్కాగా రెండు అవుతుంది, సెకండ్ ఆప్షన్ అవుతుంది, పక్కాగా మూడు ఆప్షన్ అవుతుంది అంటే అలాంటివి కూడా బబుల్ చేయండి. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, పేపర్ వన్లో కానీ పేపర్ టూలో కానీ మొత్తం అన్నీ కూడా ఆన్సర్ చేయకూడదు, అలాగని చెప్పి ఏది వదలకూడదు. ఓకేనండి, ఇది జాగ్రత్తగా అందరూ గమనించండి ఫ్రెండ్స్. ఓకేనా? కాబట్టి ప్రాబబిలిటీ ఉన్నవి ఇది పలానాది అవుతుంది, సెకండ్ ఆప్షన్ అవుతుంది, థర్డ్ ఆప్షన్ అవుతుంది అని మీకు అనిపిస్తే వెంటనే ఆ ఆప్షన్ అనేటువంటిది పెట్టేయండి. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, మొన్న గ్రూప్ టూలో చూడండి, నిజంగా పేపర్ టఫ్గా రావడం అందరికీ కూడా ఒక వరం లాంటిదే. ఎందుకంటే పేపర్ టఫ్గా రావడం వల్ల ఏమవుతుంది, కట్ ఆఫ్ తగ్గిపోతుంది. ఓకేనండి, అందుకే ఇప్పుడు అందరూ కూడా ఏపీపీఎస్సికి వన్ is to hundred పిలవండి గ్రూప్ టూ మెయిన్స్కి అని చెప్పి అడగడం అనేటువంటి కూడా జరిగింది. కాబట్టి క్వశ్చన్ పేపర్ టఫ్గా వచ్చినా సింపుల్గా వచ్చినా సరే మనం గెస్ చేసి కొన్ని ఆన్సర్లు అయితే మనం చేయొచ్చు. అన్నీ నేను గెస్ చేసి పెట్టమని నేను చెప్పను, అర్థమైందండి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే, ముఖ్యమైన పాయింట్, ఇప్పుడు group one preliminary morning exam అయిపోయిన తర్వాత మధ్యలో మనకు పన్నెండు నుంచి రెండు అంటే టూ అవర్స్ గ్యాప్ ఉన్నది. ఎగ్జామ్ అయ్యి మీరు బయటకు వచ్చిన తర్వాత ఎవరితో కూడా దయచేసి పలానా బిట్ అలా వచ్చింది, క్వశ్చన్ పేపర్ టఫ్గా వచ్చింది, క్వశ్చన్ పేపర్ ఈజీగా వచ్చింది, డిస్కషన్ ఎవరు కూడా చేయొద్దు. శుభ్రంగా పన్నెండు గంటల పేపర్ వన్ ఎగ్జామ్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత శుభ్రంగా లంచ్ ఏదో ఒకటి లైట్గా అరిగేది, లైట్గా డైజెస్ట్ అయ్యే తినేసి యథాప్రకారంగా మధ్యాహ్నం ఎగ్జామ్కి వెళ్ళిపోండి అందరూ కూడా. అర్థమైందండి? పేపర్ టూ ఎగ్జామ్కి వెళ్ళిపోండి. అర్థమైందండి? అలాగే పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా సరే చెప్పాను కదా, వచ్చినవన్నీ కూడా వెంట వెంటనే బబుల్ చేయండి. ఇది నాకు డౌట్గా ఉంది అనుకున్నవన్నీ కూడా లైట్గా పెన్తో టిక్ పెట్టుకోండి. పెట్టుకొని లాస్ట్లోని చక్కగా వన్ ఫిఫ్టీ చదవడం అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటి బిట్ నుంచి వచ్చి ఆ పెన్తో ఏవైతే లైట్గా టిక్ చేస్తున్నారో క్వశ్చన్ పేపర్లోని అవి ఆన్సర్ చేయండి. ఓకేనండి? అలాగే అందరూ కూడా ఈరోజు సాయంకాలమే ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్ తాలూకా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ ఎగ్జామినేషన్ పట్టుకెళ్ళవలసినవి మీ అందరికీ తెలుసు కదా, బ్లూ పెన్ కానీ బ్లాక్ పెన్ కానీ, అలాగే హాల్ టికెట్, అలాగే వ్యాలిడ్ ఒరిజినల్ ఐడి ప్రూఫ్. ఓకేనా? Like PAN card, driving licence, Aadhaar card, etcetera etcetera. ఓకేనా? ఈ మూడే మీ జేబులో ఉండేలా చూసుకోండి. ఒకవేళ సెల్ ఫోన్ మాకు తప్పదు సార్ పట్టుకెళ్ళాలి అని అనుకుంటే పట్టుకెళ్ళండి, స్విచ్ ఆఫ్ చేసి అక్కడ సబ్మిట్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు సెల్ ఫోన్ కూడా పట్టుకెళ్ళకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే సెల్ ఫోన్ పట్టుకెళ్ళడం వల్ల ఉదయం పేపర్ అయిపోగానే మధ్యలో రెండు గంటలు టైం ఉంది కదా అని చెప్పి పేపర్ వన్ బిట్లు ఎలాగ ఆన్సర్లు ఏంటి అనేది నెట్లో చెక్ చేయడం, అలాగే మన ఫ్రెండ్స్కి ఫోన్ చేయడం, అలాంటివి కోచింగ్ సెంటర్లో ఫోన్ చేయడం అలాంటివంటివి చేస్తారు. అదే మొబైల్ ఫోన్ పట్టుకెళ్ళ పట్టుకెళ్ళకుండా ఉంటే పూర్తిగా ఎగ్జామ్ అయిన తర్వాత ఇంటికి వచ్చాక చూసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేయండి. ఓకేనా? అలాగే ఎగ్జామినేషన్ సెంటర్కి అందరూ కూడా హాఫ్ అన్ అవర్ ముందే చేరుకోండి. ఓకేనండి?
దానివల్ల ఏమవుతుంది, మీకు కొంచెం టెన్షన్ అనేటువంటిది తగ్గుతుంది. అలాగేనంటే అలాగే ఆ తర్వాత పాయింట్ ఏంటంటే గ్రూప్ టూ ఎగ్జామినేషన్ చాలా టఫ్గా ఇచ్చాడు, గ్రూప్ వన్ కూడా అలాగే ఉంటుంది, ఏపీపీఎస్సి చదవడం వేస్ట్ అని చెప్పి ఎవ్వరూ కూడా నిరుత్సాహపడద్దు. దయచేసి గ్రూప్ వన్ ఎగ్జామ్కి ఎవరైతే కట్టారో అందరూ వెళ్ళి ప్రిలిమినరీ పరీక్ష రాయండి. అర్థమైందండి? అలాగే పేపర్ ఎలా ఉంది అనేటువంటిది పేపర్ వన్ అయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు టైం ఉంది కదా అని చెప్పి పక్కనున్న వాళ్ళతో డిస్కస్ చేయకండి. ఓకేనండి? మీ పరీక్ష మీది, మీ లైఫ్ మీది, మీ గోల్ మీది. ఓకేనా? అలాగే ఒక ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ ఏమొచ్చి మెయిన్స్ పేపర్స్ మూల్యాంకనం మళ్ళా చేయండి, పరీక్ష రద్దు చేయండి అని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది. దాని గురించి కూడా మీరు పట్టించుకోవద్దు. దానికి సొల్యూషన్గా ఏపీపీఎస్సి చైర్మన్ గారు గౌతమ్ సవాంగ్ గారు మేము సుప్రీంకోర్టుకి వెళ్తామని కూడా చెప్పడం జరిగింది. అర్థమైందండి? కాబట్టి అలాంటివి ఏవి కూడా పట్టించుకోవద్దు. మీ ఎగ్జామ్ మీదే, మీ లైఫ్ మీది. అర్థమైందండి? అలాగే అందరూ కూడా ఈరోజు సాయంకాలం ఐదు గంటల వరకు కూడా చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు రీసెంట్గా జరిగినటువంటి అన్నీ కూడా, ముఖ్యంగా ఆడుదాం ఆంధ్ర కూడా అందరూ కూడా రివైజ్ చేయండి. చక్కగా ఆడుదాం ఆంధ్ర ఎన్ని టీములు పార్టిసిపేట్ చేసాయి, ఎంతమంది ఆడారు, అలాగే ఎన్ని టీమ్స్ గెలిచాయి, అలాగే ఏ ఆటకి ఎంతమంది ఆటగాళ్ళు ఉంటారు, ఇలాంటివన్నీ కూడా ఆడుదాం ఆంధ్ర, అలాగే ఏ ఆటకి ప్రైజ్ మనీ ఎంత, ఇలాంటివన్నీ కూడా చదవండి. అలాగే Milan two thousand twenty four చదవండి. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రారంభించినటువంటి అయోధ్య రామ మందిరం గురించి కూడా చదవండి. అలాగే డిసెంబర్లోని నవంబర్లోని జరిగినటువంటి చంద్రయాన్ పరీక్ష గురించి కూడా, చంద్రయాన్ త్రీ గురించి కూడా అందరూ చదవండి. ఓకేనండి. అలాగే ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఖనిజాలు, అలాగే నిధులు, సోర్సెస్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ గురించి బాగా చదవండి ఫ్రెండ్. ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి పండే పంటలు, అలాగే వ్యవసాయ భూమి విస్తీర్ణం, అలాగే ఆంధ్రప్రదేశ్ జనాభా, ఆంధ్రప్రదేశ్ గురించి అందరూ పక్కాగా చదవండి. ఓకేనండి. అలాగే ఆ గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ అందరూ కూడా కాన్ఫిడెంట్గా అటెంప్ట్ చేయండి. అల్లవాడు అలా చెప్పాడు, వీళ్ళు వీడు ఎలా చెప్పాడు, ఏపీపీ గ్రూప్ టూ పేపర్ చాలా టఫ్గా వచ్చింది, అదే రాయలేకపోయాను, ఇదేం రాస్తాను, దాని ఇంపాక్ట్ దీని మీద చూపించొద్దు. ఎందుకంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులు బట్టి మళ్ళా ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఎవ్వరము చెప్పలేము. అర్థమైందండి? కాబట్టి అవకాశం ఉన్నప్పుడే మనం సాధ్యమైనంత వరకు బాగా రాయడానికే ప్రయత్నించాలి. ఓకేనండి. అలాగే A P P S C group one, group two, group four సంబంధించి ఇక మీదట రెగ్యులర్గా నేను నా ఛానల్లోని తప్పకుండా ఎలా చదవాలి అనేటువంటిది కూడా నేను చెప్తూ ఉంటాను. అలాగే ఇక మనం హాల్ టికెట్లోని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకసారి రివైజ్ చేద్దాం. ఓకేనండి. చూడండి, ఇక్కడ అందరికీ కూడా కనిపిస్తుందని అనుకుంటున్నాను. మార్నింగ్ ఎగ్జాము, ఆఫ్టర్నూన్ ఎగ్జాము. ఓకేనా? నేను చెప్పినట్టుగానే హాల్ టికెట్లో ఎగ్జామ్ సెంటర్లోని హాఫ్ అన్ అవర్ ముందే అందరూ కూడా చేరుకోవాలి. ఆ తర్వాత ప్రశాంతంగా కూర్చొని మీ తాలూకా హాల్ టికెట్ నెంబర్ అది మీరు వెతుక్కోవాలి. ఓకేనండి. చక్కగా మీ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా పడ్డాయా లేదా, మీ ఫోటో కరెక్ట్గా పడిందా లేదా, మీ సిగ్నేచర్ కరెక్ట్గా పడిందా లేదా, ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకొని చెక్ చేసుకోండి. ఆ తర్వాత ప్రశాంతంగా ఈరోజు సాయంకాలం ఐదు గంటల తర్వాత ప్రిపరేషన్ ఆపేసి చూడండి, ఇక్కడ గైడ్ లైన్స్ ఫర్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఇచ్చాడు. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదవండి. ఓకేనా? లాస్ట్ వరకు కూడా చదవండి. చూసారా, negative mark one third negative mark అని చెప్పి ఇరవై ఏడో పాయింట్లో చెప్పాడు. అర్థమైందండి? ఇవన్నీ కూడా జాగ్రత్తగా చదవండి, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా. ఎగ్జామ్ అందరూ కూడా బాగా అటెంప్ట్ చేయండి. అలాగే చెప్పాను కదా, ఒక ప్రొనాలజికల్ ఆర్డర్లోని ఏ విధంగా రాయాలో నేను చెప్పాను, దా దాని ప్రకారం అందరూ కూడా అటెంప్ట్ చేయండి. అలాగే ఏపీపీఎస్సి సైట్ ఓపెన్ చేసుకొని శుభ్రంగా అందరూ కూడా ఆ ఓఎంఆర్ షీట్ని, అలాగే ఆ క్వశ్చన్ పేపర్ని, ఆ బబులింగ్ చేసే విధానం అంతా కూడా ఈరోజు సాయంకాలం ఐదు గంటల తర్వాత కూర్చొని ప్రాక్టీస్ చేయండి. అలాగే గ్రూప్ వన్ ప్రిలిమినరీ పేపర్ వన్కి పేపర్ టూకి మధ్య టూ అవర్ టైం ఉంది. ఆ టైంలోని దయచేసి ఎవరు మొబైల్ ఫోన్ చూడొద్దు. నన్ను అడిగితే ఎగ్జామ్కి మొబైల్ పట్టుకెళ్లకుండా ఉంటే ఇంకా మంచిది. మొబైల్ ఫోన్ చూడటం వల్ల మీకు ఏమవుతుందంటే, అయ్యో నేను ఈ బిట్టు రాయలేకపోయాను వచ్చి కూడా అని చెప్పి నిరుత్సాహం అనేది వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, మధ్యాహ్నం రాయబోయే పేపర్ మీద ఆ ఇంపాక్ట్ పడుతుంది. ఓకేనా? సెల్ ఫోన్లు ఏవి చూడొద్దు. అలాగే పక్కనున్న వాళ్ళతో ఎగ్జామ్ గురించి డిస్కస్ చేయొద్దు. చక్కగా మధ్యాహ్నం ఎగ్జామ్ కూడా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి మొబైల్ తీసుకొని మీ కోచింగ్, మీరు తీసుకున్న కోచింగ్ సెంటర్లతో డిస్కస్ చేయడం, మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడం చేయండి. అర్థమైందండి? అలాగే బబులింగ్ అందరూ కూడా జాగ్రత్తగా చేయండి. ఓఎంఆర్ షీట్లోని ఆ బబులింగ్ వల్ల కూడా చాలామంది మార్క్స్ అనేటువంటివి పోతున్నాయి. అర్థమైందండి? వన్ థర్డ్ నెగిటివ్ మార్క్ ఉన్నది కాబట్టి అందరూ కూడా నేను చెప్పింది గుర్తుంది కదా. నేను అన్ని బిట్లు కూడా రాసేయమని చెప్పను, అలాగని చెప్పి ఏది వదలమని కూడా నేను చెప్పను. ఓకేనండి? ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పాటించండి. చక్కగా గ్రూప్ వన్ ప్రిలిమినరీ రేపు అందరూ బాగా రాయండి. అలాగే సాధ్యమైనంత వరకు ఎగ్జామినేషన్కి మీ ఓన్ ట్రావెలింగ్ మీద వెళ్ళడానికే ప్రయత్నించండి. ఓకేనండి. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సమయానికి అందచ్చు, అందకపోవచ్చు. అర్థమైందండి. కాబట్టి ఓన్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉపయోగించండి. అలాగే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే రేపు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా సాధ్యమైనంత లిమిట్గా తినండి. లిమిట్గా తినడం వల్ల కొంచెం ఎగ్జామినేషన్ మీద ఫోకస్ అనేటువంటిది ఉంటుంది. ఎక్కువగా ఫుడ్ తినడం వల్ల కూడా నిద్ర వచ్చి పరీక్ష అనేటువంటిది రాయలేరు. ఓకేనండి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పాటించండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అందరూ కూడా ఒక లైక్ అనేటువంటిది ఇవ్వండి. ఓకేనండి. రేపు గ్రూప్ వన్ రాయబోతున్న అభ్యర్థులందరికీ కూడా నా తరపున wish you all the best. అందరూ కూడా బాగా రాయండి. ఓకేనండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.